నిరుద్యోగులకు బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవడానికి మెగా జాబ్ మేళా మంచి అవకాశమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. నేడు తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్ నిర్వహించబడుతున్న సందర్భంగా జాబ్ మేళా ఏర్పాట్లను బుధవారం స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గం నిరుద్యోగులకు బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవడానికి మెగా జాబ్ మేళా మంచి అవకాశమని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. నేడు తాండూరు పట్టణంలోని వినాయక కన్వెన్షన్ హాల్ నిర్వహించబడుతున్న సందర్భంగా జాబ్ మేళా ఏర్పాట్లను బుధవారం స్థానిక నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గం నిరుద్యోగులకు జాబ్ మేళా సువర్ణ అవకాశమన్నారు. 52 కంపెనీలు 13,000 మందికి జాబ్లను అందించేందుకు వస్తున్నాయని అన్నారు. అధికార ధృవీకరణతో ఈ కంపెనీలో రావడం జరుగుతుందని తెలిపారు. 10వ తరగతి నుంచి పై చదువులు చదివిన వారందరూ కూడా వచ్చి కంపెనీలలో దరఖాస్తు చేసుకుని నైపుణ్యాన్ని ప్రదర్శించి ఉద్యోగానికి పొందవచ్చన్నారు. నిరుద్యోగుల బంగారు భవిష్యత్తుకు ఈ జాబ్ మేళా మంచి అవకాశమని అన్నారు. ఈ కార్యక్రమంలో market committee chairman Palreddy, TPCC ప్రధాన కార్యదర్శి దారాసింగ్, సీనియర్ నాయకులు ఉత్తమచంద్, మాజీ టీపీసీసీ సభ్యులు పట్లాల నరసింహులు, మాజీ కౌన్సిలర్ ప్రభాకర్ గౌడ్, పట్టణ అధ్యక్షులు హబీబ్ లాలా, బంటు వేణుగోపాల్, నాయకులు, కార్యకర్తలున్నారు.
తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా, తాండూరులో ఉన్నటువంటి యువకులు, సోదరి సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున వినాయక కన్వెన్షన్కి వచ్చి ఈ మెగా జాబ్ మేళలో దాదాపుగా 54 కంపెనీలు రావడం జరుగుతూ ఉన్నది. దీంట్లో అర్హులైనటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా 11,000 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి. మన నియోజకవర్గంలో పార్టీలకు రహితంగా ఎవరైతే ఇంటర్మీడియట్ కానీ, ఎస్ఎస్సి కానీ, డిగ్రీ కానీ, డిప్లొమా కానీ, ఫార్మసీ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, బీటెక్ చేసినటువంటి వాళ్ళు కానివ్వండి, చదువుకున్నటువంటి ప్రతి నిరుద్యోగి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు అందరూ కూడా రేపు పార్టిసిపేట్ అయ్యి మీరందరూ కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని, ఎందుకంటే ఉన్నటువంటి కంపెనీస్ కూడా సెలెక్టెడ్ చేసి గవర్నమెంట్ నుంచి కూడా మాట్లాడి అధికారికంగా ఈ కంపెనీస్ని తెప్పించడం జరుగుతూ ఉన్నది. దీంట్లో మీకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చిన తర్వాత కూడా ఒక నెల వరకు మీరు ఎలాంటి వసతి కానీ భోజనం కానీ అన్నీ కూడా గవర్నమెంట్ పరంగానే మేమే భరిస్తూ ఉన్నాం.
మీకు శాలరీ వచ్చినంత వరకు కూడా మేమే భరిస్తా ఉన్నాం, భరిస్తాం. దీంట్లో చిన్న ఉద్యోగము పెద్ద ఉద్యోగం అనకుండా యువకులకు నేను ఒకటే అప్పీల్ చేసుకుంటా ఉన్నాను. వచ్చినటువంటి ఉద్యోగానికి జాయిన్ అయ్యి మీరు 6 నెలలు కానీ ఒక సంవత్సరం చేసి ఉంటే ఖచ్చితంగా రేపు ఇంకా ఫ్యూచర్లో నెక్స్ట్ మీకు మంచి ఎక్స్పోజర్ వస్తుంది. ఒక మంచి బంగారు భవిష్యత్తు వేసుకోవడానికి, బాటలు వేసుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది. మీరు చెప్పుకోవడానికి కూడా, మీ తల్లిదండ్రులకు చెప్పుకోవడానికి కూడా నేను ఉద్యోగం చేస్తున్నానని చెప్పి మీకు ఒక ఇదిగా ఉంటుంది. గత 10 సంవత్సరాల నుంచి మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ కూడా మనం ఏదైతే కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామో, మన తెలంగాణలో మన ఉద్యోగాలు మనకు రావాలని చెప్పి తెచ్చుకున్నామో, అయినా మనకు న్యాయం జరగలేదు. ఇప్పుడైనా మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గ్రూప్ 1 ఎగ్జామ్స్ కండక్ట్ చేసి, గ్రూప్ 2 ఎగ్జామ్స్ కండక్ట్ చేసి దాదాపు 54,000 ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఇప్పటికే జాయిన్ చేసుకోవడం కూడా 54,000 మందిని జరిగింది తెలంగాణలో. అన్ని గవర్నమెంటే కాకుండా కొంతమంది ప్రైవేట్ పరంగా కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మన ముఖ్యమంత్రి గారి సంకల్పం, వారి సంకల్పం, వారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలా. తాండూరు ప్రజలు కూడా నన్ను ఒక 30 రోజుల్లో అప్పుడే చేసుకున్న ఎమ్మెల్యేకి గెలిపించారు. వారి రుణం తీసుకోవాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ జాబ్ మేళ పెట్టడం జరిగింది. దీంట్లో మరొకసారి తాండూరు యువకులకు, నిరుద్యోగులకు అందరూ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, పార్టీలకు రహితంగా రేపు వచ్చి ఒక మంచి అవకాశం, ఒక సువర్ణ అవకాశం, మీరు దీని అందరూ కూడా ఉపయోగించుకోవాలా. మీ కుటుంబానికి మీకు కూడా ఒక మంచి భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు ఒక బాటలు వేసుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you. Raj Kumar కానీ వీళ్ళే ఉన్నారు, ఇక్కడనే ఉన్నారు. వాళ్ళు చెప్తే ఇమ్మీడియట్ నేను వచ్చిన తర్వాత ఒక 10 మందిని పెట్టేయడం జరిగింది. సీసీఐ కాకుండా పెన్నా కానివ్వండి, లోకల్ వాళ్ళకి ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి అంటే దాంట్లో ఎట్లా ఉంటుందంటే కొన్ని హార్డ్ వర్క్స్ ఉంటాయి, మనం చేయలేకపోతున్నాం, మన వాళ్ళు చేయలేకపోతున్నాం. కొంతమంది వేరే స్టేట్ వాళ్ళే మనం చూస్తున్నాం. ఇప్పుడు ఈరోజు అమ్మాలో లేరు మన దాన్ని. ఈసారి బీఆర్ వాళ్ళు అమ్మాలో రాకపోతే ఈసారి బీఆర్ వాళ్ళు లేట్ అయితే ఈరోజు ఉన్న పరిస్థితి మనం ఎక్కడెక్కడ ఇబ్బంది పడతా ఉన్నాం. ఒక లేబర్ లేకనే మన దాన్ని ఇబ్బంది పడతా ఉన్నాం. కొన్ని మనల్ని చేసే పని ఉండట్లేదు ఆడ, దాని నుంచే వాళ్ళు చేస్తారు. మనల్ని ఏదైతే వర్క్ చేస్తారో ఖచ్చితంగా ఫస్ట్ ప్రయారిటీ నేను గెలిచిన ఎంబడి అన్ని ఫ్యాక్టరీలలో పిలిచి చెప్పడం జరిగింది. పెన్న వాళ్ళతో కూడా మనం మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు కూడా కొంతమంది కొంతమంది పెట్టుకుంటున్నారు. ఏదైనా ఫస్ట్ ప్రయారిటీ మాత్రం ఖచ్చితంగా మనకు లోకల్లోకి ఇవ్వాలని చెప్పి ముందు ఏదైతే చెప్పుకున్నామో అదే విధంగా అదే మాటలో మనం నడుస్తా ఉన్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.